Welcome to Aakeru news. సమాజంలో మత్తును వదిలించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైన కార్యాచరణ రూపొందించారు. అందుకోసము రాష్ట్ర వ్యాప్తంగా 4 నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. అందులో warangal లో ఒక పోలీస్ స్టేషన్, నార్కోటిక్స్ విభాగానికి సంబంధించిన ప్రత్యేకమైన పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు. నార్కోటిక్స్ విభాగానికి సంబంధించిన dsp saidulu గారు ఇప్పుడు మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు. సైదుల్ గారితో మాట్లాడి అసలు ఈ warangal జిల్లా పరిధిలో కానీ నార్కోటిక్స్ పరిధిలో ఎలాంటి మత్తు పదార్థాలు ఉన్నాయి, ఎలాంటి మత్తు పదార్థాలను రవాణా చేస్తున్నారు అన్న విషయాన్ని తెలుసుకుందాం. నమస్తే సార్,
నమస్కారం సార్.
ఎట్లున్నారు సార్?
Fine sir.
warangal లో ఉన్న నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్లో వాటి పరిధి ఏంటది, మీ దగ్గరికి ఎవరెవరు రావచ్చు?
aakeru NEWS ఛానల్కు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ Narcotic police అనేది ఒక ప్రత్యేకమైన పోలీస్ స్టేషన్ సార్.
Sir thank you.
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మన రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందించాలి. ఎందుకంటే మన రాష్ట్రాన్ని ఎలాంటి డ్రగ్స్ ఉండకుండా ఎరాడికేట్ చేయాలని ఒక కృతనిశ్చయంతో గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి సారు గారు ఏర్పాటు చేయడం, అందులో భాగంగానే మన warangal narcotic police station ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నార్కోటిక్ పోలీస్ స్టేషన్కు ఎవరైనా రావచ్చు. బట్ ఏంటంటే సివిల్ పోలీస్ స్టేషన్ పోయినట్టుగా మా దగ్గర కంప్లైంట్స్ రావు. ఏంటంటే అది ఎన్ఫోర్స్మెంట్ వ్యవస్థగా ఉంటుంది. తర్వాత డైరెక్ట్ కంప్లైంట్ లాడ్జ్ చేస్తే వాళ్ళు టార్గెట్ అవుతారని ఒక భయంతో కూడా డైరెక్ట్ వచ్చి మా కంప్లైంట్స్ ఇవ్వరు. ఎవరైనా సరే మాకు మా Director గారు ఏర్పాటు చేసినటువంటి 1908 నెంబర్ గవర్నమెంట్ తరఫున, తర్వాత 8712671111 నెంబర్ కూడా వాళ్ళు కంప్లైంట్స్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా విరివిగా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ కంప్లైంట్స్ మీద మేము ఫోకస్ చేస్తూ ఉన్నాం.
warangal లో ఈ నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్ ఎక్కడుంది అంటే అక్కడికి రావడానికి ఒక సమాచారం ఇవ్వాలని అనుకోండి, లేదా వాళ్ళ ఏరియాలో ఈ డ్రగ్స్ వల్ల గంజాయి వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనుకోండి, మీ దగ్గరికి నేరుగా రావచ్చా?
రావచ్చు, దాంట్లో ఎవరైనా రావచ్చు, ఎనీ టైం రావచ్చు. మా నార్కోటిక్ పోలీస్ స్టేషన్ అనేది మన warangal జిల్లాలో ములుగు రోడ్డు ఏదో ఇండస్ట్రియల్ ఏరియా ఉందో ఇండస్ట్రియల్ ఏరియాలనే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఒక బిల్డింగ్ని ఇంతకుముందు సెట్వార్ బిల్డింగ్గా వాడేవారు. ఆ సెట్వార్ బిల్డింగ్ ఐడియల్గా ఉన్నది కాబట్టి గవర్నమెంట్కు మా Director గారు రాసేసి దాన్ని నార్కోటిక్ పోలీస్ స్టేషన్గా రూపాంతరం జరిగింది.
ఓకే. మీరు ఈ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి ఎంతకాలమైంది?
గౌరవ సీఎం గారు ఈ పోలీస్ స్టేషన్ వర్చువల్గా 19/11/2024లో ఓపెన్ చేయడం జరిగింది. బిల్డింగ్ని కొంచెం రెనోవేట్ చేసుకోవటం దాన్ని చేయడంతో అంతకుముందు నుండే పోలీస్ స్టేషన్ అనేది పనిచేసాం, సేమ్ బిల్డింగ్లో పనిచేయడం జరిగింది. అఫీషియల్గా మాత్రం 19/11/2024లో ఓపెన్ చేయడం జరిగింది.
అంటే ఏర్పాటు చేసినప్పటి నుంచి మొత్తం మీ జ్యూరిస్డిక్షన్లో ఏమేమి అంటే డ్రగ్స్ కానీ గంజాయి మిగతాది ఏమి స్వాధీనం చేసుకున్నారు, ఎలాంటివి ఎక్కువగా వస్తున్నాయి?
మన పోలీస్ స్టేషన్ పరిధిలో మ్యాక్సిమం అంటే గాంజాయినే ఎక్కువ మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. గాంజాయి కూడా 18 క్వింటాల 69 కిలోల గ్రాముల గాంజాయిని సీజ్ చేసినాము. అదేవిధంగా కొన్ని గాంజాయి చాక్లెట్స్, ఆషాయిలు కూడా సీజ్ చేయడం జరిగింది.
అచ్చా.
గాంజాయి చాక్లెట్లు కూడా రమారమి 1 కిలో వరకు సీజ్ చేయడం జరిగింది.
మొత్తం మీ జ్యూరిస్డిక్షన్ అంటే ఎక్కడి వరకు ఉంటుంది, ఏ పరిధి?
మేము ఫోకస్ ఆన్ 6 జిల్లాల మీద ఎక్కువ చేస్తాము. ఒకటి ఉమ్మడి warangal జిల్లా, అదే పోలీస్ స్టేషన్ పరిధి వచ్చేసి ఖమ్మం, కొత్తగూడెం కూడా మాకు వస్తుంది.
పాత ఉమ్మడి warangal జిల్లా,
భద్రాద్రి కొత్తగూడెం అండ్ ఖమ్మం కమిషనరేట్ కూడా మా పరిధిలోకి వస్తుంది.
ఇప్పటి వరకు స్వాధీనం చేసుకున్న దాంట్లో ఎక్కువగా గంజాయి ఉన్నదని అంటున్నారు కదా. ఈ గంజాయి అంటే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? అంటే మన ఈ ఉమ్మడి జిల్లాలో అసలు సాగు ఉందండి? గంజాయి సాగు చేస్తున్నారా
ఉమ్మడి జిల్లాలో కాదు, ఎంటైర్ మన తెలంగాణ రాష్ట్రంలో సాగు అనేది ఎక్కడ లేదు. ఎందుకంటే ఈ సాగు అనేది బ్యాన్డ్ బై గవర్నమెంట్.
లేదా?
ఇంతకుముందు నుండే కొంతకాలం నుండే ఈ సాగు అనేది లేదు. ట్రాన్స్పోర్టేషన్ అంటే ఏఓబి నుండి వస్తుంది, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుండి ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ అవుతూ ఉంటుంది.
ఎక్కువగా అక్కడి నుంచి రావడానికి ఏంటి కారణం సార్?
అక్కడ నుండి రావడం కారణం అక్కడ ఉన్నటువంటి టెరైన్, అక్కడ ఉన్న జీవన పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఏ విధంగా ఉందంటే దాని ప్రకారం అక్కడ పండిస్తూ ఉన్నారు. అది అక్కడ నుండి ఎక్కువ మ్యాక్సిమం మనకు నార్త్ ఇండియా కానీ, మన warangal కానీ, తెలంగాణ కానీ మొత్తం కూడా ఏఓబి నుండే ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది.
అంటే వెహికల్స్ కారా, ట్రైనా, ఎట్లా వస్తుంది? ట్రాక్టర్.
ట్రాన్స్పోర్టేషన్ కార్ల ద్వారా వస్తున్నది, తర్వాత బొలోరోస్, ట్రాక్టర్ల ద్వారా కూడా వస్తుంది. రకరకాలుగా ట్రాన్స్పోర్టేషన్ అనేది చూస్తుంది. కొంతమంది ట్రావెల్స్ కూడా
ఇప్పుడు ట్రాక్టర్ ఆ స్టేట్ నుంచి ట్రాక్టర్లో వస్తే అంటే జనరల్గా ఏం వేరే లోడ్లో వస్తాయా సార్ ఏమని?
to divert the concentration of enforcement wings, enforcement వింగ్స్ని divert చేసేందుకే రకరకాలుగా ట్రాన్స్పోర్టేషన్ చేస్తుంది. మొన్న మనకు ఏప్రిల్ ఏదైతే పట్టుకున్నటువంటి గాంజా ఉందో, 210 కిలోల గాంజా ఉందో, అది ట్రాక్టర్ బాడీ కిందనే ఎంటీ ట్రాక్టర్, పైకి చూడేందుకు ఎంటీగానే ఉంటుంది, ఏముండదు. మామూలు ఓల్డ్ వ్యవసాయ ట్రాక్టర్ లాగా ఏదో ధాన్యాన్ని పోతున్నట్టు అనిపిస్తుంది. దాన్ని కింద చూస్తే అక్కడనే గాంజా ఉన్నదని మాకు పక్కా ఇన్ఫర్మేషన్ ద్వారా పట్టాం.
ఎక్కడి నుంచి వస్తుంది సార్ అది ట్రాక్టర్?
యాక్చువల్గా భద్రాచలం నుండి వచ్చింది.
ఎంటీని మీరు ఎట్లా ట్రేస్ అవుట్ చేసిండ్రు? జనరల్గా ట్రాక్టర్ ఎంటీ ట్రాక్టర్ వెళ్ళిపోని అంటారు కదా, మీకు ఎట్లా ఏమైనా సమాచారం ఉందా అసలు? మీకు ఏమైనా అనుమానాస్పదంగా ఉండేనా ఆ ట్రాక్టర్?
మాకు ఎన్ఫోర్స్మెంట్ భాగంలో కొంత ఇన్ఫర్మేషన్ వ్యవస్థ అనేది మేము డెవలప్ చేసుకుంటూ ఉంటాము. ఆ ఇన్ఫర్మేషన్ భాగంలో దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం, పట్టుకోవడం, ఇన్సెప్ట్ చేయడం జరిగింది.
బాడీ కింద ఎట్లా ఎట్లా చేసింది సార్ అది? ఏం చేస్తారు?
బాడీ కింద కొంత అల్లా అంటే వెల్డింగ్ చేసేసి బాడీకి కింది భాగంలో సపరేట్ సపరేట్ కొన్ని విభాగాలు విభజించేసి పైన బాడీ దాని మీద సెట్ అయ్యేటట్టుగా యాజ్గా ఎట్లా ఉంటుందో ట్రాక్టర్ బాడీ అదే విధంగా సెట్ అయ్యేటట్టుగా దాన్ని మాడిఫై చేశారు. మాడిఫై చేసి ట్రాన్స్పోర్ట్ చేశారు.
కార్లలో ఎట్లా తెస్తారు సార్? డైరెక్ట్ మామూలుగా వచ్చేస్తుందా? దానికి కూడా ఏమైనా సెపరేట్?
కార్లలో డిక్కీలలో చేస్తారు. తర్వాత ఈవెన్ మన లైటు దాంట్లో కూడా తీసేసి బ్యాక్ సిగ్నల్ లైట్లో వాటిలో కూడా పెట్టిన బాడీని కూడా మాడిఫై చేసి కూడా పెట్టి చేసుకుంటాం.
అంతా పుష్ప టైపే.
Pushpa type almost all.
So మన దగ్గర గంజాయి కాకుండా ఇంకా ఏమి డ్రగ్స్ దొరుకుతున్నాయి సార్?
మ్యాక్సిమం గంజాయి రిలేటెడ్ గాంజాయి చాక్లెట్స్ అంటే కొంత గాంజాయి మిశ్రమం కలిపినటువంటి చాక్లెట్లు, గాంజాయితో తయారు చేసినటువంటి హాష్ ఆయిల్ అది మాత్రమే ఇప్పటి వరకు మనం సీజ్ చేయడం జరిగింది. సింథటిక్ డ్రగ్స్ అనేది మన దగ్గర ఎక్కడ కూడా లభించలేదు.
జనరల్గా డ్రగ్స్ని ఎన్ని రకాలుగా చూస్తారు?
డ్రగ్స్ని రెండు రకాలుగా చేస్తాం. ఒకటి నేచురల్ డ్రగ్స్, రెండోది సింథటిక్ డ్రగ్స్. నేచురల్ డ్రగ్స్ అంటే సహజసిద్ధంగా ఏదైతే గాంజాయి చెట్టు ద్వారా వస్తుందో అదేవిధంగా గసగసాలు, తర్వాత పుట్టగొడుగులు, వీటి ద్వారా కూడా డ్రగ్స్ అనేది తయారు చేస్తాం. ఇవన్నీ కూడా నేచురల్గా లభిస్తాయని చెప్తాము.
ఈ గసగసాలతో ఏం చేస్తారు సార్?
ఈ డ్రగ్ను తయారు చేస్తారు కొంత కెమికల్ దానితోని ఇంగ్రీడియంట్స్ దాంట్లో మిక్స్ చేసేసి గసగసాలతో కూడా డ్రగ్ను తయారు చేస్తాం.
అదే పుట్టగొడుగులు అంటున్నారు, మరి ఎట్లా దాంతోనే?
పుట్టగొడుగుల్లో సేమ్ యాస్టీగా పుట్టగొడుగులు కూడా తయారు
ఇంకా వేరే అంటే మీ కెమికల్ ఏదైనా కలుపుతారా?
కలిపేసి దాన్ని డ్రగ్గా తయారు చేస్తాం. ఈ సింథటిక్ డ్రగ్స్ అనేది మ్యాక్సిమం మనకు ఇతర దేశాల నుండి ట్రాన్స్పోర్ట్ అవుతా ఉన్నాయి. ఇతర దేశాల నుండి కూడా ఏంటంటే మనకు డ్రోన్స్ ద్వారా కానీ, తర్వాత ఫ్లైట్స్ ద్వారా, కొంతమంది ట్రైన్స్ అవి దాని ద్వారా కూడా కొంత సింథటిక్ డ్రగ్స్ రావటం, ఆ సింథటిక్ డ్రగ్స్ని వాళ్ళ యొక్క ఏజెంట్లను మన దేశంలో నియమించుకొని మన దగ్గర అమ్ముతూ ఉంటారు.
అచ్చా సార్, ఇప్పుడు సింథటిక్ డ్రగ్స్ని ఏమైనా స్వాధీనం చేసుకున్నారా మీరు వచ్చిన ఈ నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన తర్వాత?
మన warangal పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంతవరకు ఎలాంటి సింథటిక్ డ్రగ్స్ అనేది స్వాధీనం చేసుకోలేదు.
సార్, ఇప్పుడు గంజాయిని మళ్ళీ మోడిఫై చేసేసి, అంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టు చాక్లెట్స్ కానీ హ్యాష్ ఆయిల్ కానీ ఇట్లా చేస్తున్నారు, అవి ఎట్లా ఇంకా ఇవి కాకుండా ఇంకేదైనా ఉందా? ఓన్లీ చాక్లెట్స్ హ్యాష్ ఆయిల్ తయారు చేస్తున్నారా?
ఇప్పటివరకు గంజాయితోను ఆష్ ఆయిల్ ఒకటి, హ్యాష్ ఆయిల్, తర్వాత చాక్లెట్స్ తయారు చేస్తూ ఉంటాం.
చాక్లెట్స్. చాక్లెట్ ఎట్లా సార్ దాని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇట్లా ఏమన్నా మనకు మన పరిధిలో?
మన దగ్గర ఎలాంటి యూనిట్స్ లేవు. అది ఓన్లీ మనకు ఒరిస్సాలో రాష్ట్రం, తర్వాత కొన్ని బీహార్, నార్త్ ఇండియాలో కూడా కొన్ని ఫ్యాక్టరీస్ అది ఒక ప్రైవేట్ పేర్లు పెట్టుకొని కూడా చేయడం. దాని యొక్క చాక్లెట్ పేపర్ మీద చూస్తే నార్త్ ఇండియన్స్కు సంబంధించిన పేర్లే ఉన్నాయి.
బ్రాండెడ్ చాక్లెట్స్ పేరు మాత్రం వేరే ఉంటుంది, లోపల గాంజాయి ఉంటుందా?
లోపల చాక్లెట్ నథింగ్ బట్ చాక్లెట్ లాగానే ఉంటుంది. బట్ ఏంటంటే దాంట్లో ఈ గాంజా అనేది మిళితమై ఉంటుంది.
మరి అది చాక్లెట్స్ వెళ్తున్నప్పుడు మీరు ఎట్లా ఇవి గంజాయి దాంట్లో ఉందని పట్టుకోవడం ఎట్లా? పట్టుకున్న తర్వాత ఇది దీంట్లో గంజాయి ఉందా లేదా అని తెలుస్తుంది. మీరేదో మీ పద్ధతిలో తెలుసుకుంటారు. కానీ వచ్చేవి గంజాయి చాక్లెట్లు అని ఎట్లా తెలుసుకుంటారు?
ఎవరైతే మాకు అప్పటికప్పుడు దొరికినటువంటి సస్పెక్ట్స్ ఉంటారో ఆ సస్పెక్ట్స్ని విచారిస్తాము. విచారణలో భాగంలో వాళ్ళే they are voluntary confessed, ఇది this is గాంజాయి చాక్లెట్స్ అనేది చెప్తూ ఉంటారు.
చెప్పేసి
దాన్ని మనం ఎఫ్ఎస్ఎల్ పంపించిన తర్వాత దాన్ని రూడ్ చేసుకునేది గాంజాయి ఉన్నది ఎంత క్వాంటిటీ ఉంది ఏందనేది కూడా తెలుసుకున్నాకనే ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది.
మీ జ్యూరిస్డిక్షన్ పరిధిలోనే మనం ఈ చాక్లెట్ సంబంధించిన అంటే ఎక్కడెక్కడికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ఎవరు వీళ్ళ టార్గెట్ పీపుల్?
ఈ చాక్లెట్స్ అనేది మ్యాక్సిమం students మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఏదైతే కొన్ని collages ఉన్నాయి, ఆ కాలేజీలలో కాలేజీ పిల్లలు అట్రాక్ట్ అవుతారు ఎక్కువ భాగం, లేకుంటే స్కూల్ పిల్లలు అట్రాక్ట్ అవుతారు. schools దగ్గర ఉన్నటువంటి బడ్డీ కొట్లలో కానీ కిరాణా షాపులలో కానీ వాళ్ళని అమ్మి పెట్టేసేసి అమ్మేయించడం, స్కూల్ పిల్లల్ని ఎక్కువ టార్గెట్ చేస్తూ ఉన్నారు.
మీరు అంటే సీజ్ చేసిన దగ్గర ఏ ఏ జిల్లాలో అంటే ఎక్కువగా ఈ వీటి ప్రభావం ఉంది సార్?
ఈ గాంజా చాక్లెట్ అనేది మన దగ్గర warangal లో ఉన్నది, కొంత hyderabad లో ఎక్కువ మొత్తంలో గాంజా చాక్లెట్స్ అనేవి లభిస్తాం.
warangal అంటే మనకి మహబూబాబాద్ కానీ, జనగాము, అంటే ములుగు, భూపాలపల్లి, హనుమకొండ, warangal సంబంధించిన దాంట్లో ఎక్కడ ఉన్నది, ఎక్కడ చాక్లెట్ సార్?
ఈ ఇంకా warangal లో ఎక్కువ దొరికినాయి.
warangal లో ఇంకా ఎక్కడ ఏరియాలో ఇవి బాగా?
warangal లో మిల్స్ కాలనీ ఏరియాలో కొంతమంది కార్మికులు, తర్వాత schools, ప్రైవేట్ schools, కాలేజీలు అవి ఉన్నాయి కాబట్టి ఎక్కువ.
ప్రైవేట్ schools లో కూడా చాక్లెట్స్ దొరుకుతాయి.
అంటే వాళ్ళు ఎవరైతే పెడ్లర్స్ ఉన్నారో అమ్మే వాళ్ళని వాళ్ళు బాహాటకంగా ఓపెన్గా అమ్మరు. వాళ్ళకి పిల్లలకు ఇది ఉంటుంది కాబట్టి వాళ్ళు పిలిచేసి అమ్మితే చాక్లెట్ తినేస్తారు. వాళ్ళతో కొంచెం మత్తులో పిచ్చి పిచ్చిగా వ్యవహారం చేస్తారు.
మీ అబ్జర్వేషన్లో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా ఈ గంజాయికి బాగా బానిసలు అవుతున్నారు సార్?
ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడుతుంటే below the 30 years age group వాళ్ళు ఎక్కువ దీనికి అలవాటు పడుతూ ఉన్నారు. కొంతమంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో కార్మికులు ఎవరైతే ఈ ఫ్యాక్టరీలలో పనిచేసే వాళ్ళు కానీ, తర్వాత బాగా రోజు శ్రమతో కూడుకున్న కార్మికులు కొంతమంది అలవాటు పడుతూ ఉన్నారు.
అచ్చా. అంటే students అంటే ఎట్లా సార్? మీ ఎక్కడికి అంటే హై స్కూలా లేదా ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలా, పీజీ చదివే పిల్లలా? ఎక్కడ?
ఇంటర్మీడియట్ నుండి మొదలుకుంటే అప్పుడు that PG students వరకు కూడా, యూనివర్సిటీ లెవెల్లో students కూడా దీనికి అలవాటు పడుతూ ఉన్నారు.
మన దగ్గర యూనివర్సిటీలలో అట్లా దొరికిరా సార్ ఎవరైనా?
మన దగ్గర మాకు కొంచెం నమ్మదగిన సమాచారం ఏంటంటే, ఒకటి మన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఉంది, ఎన్ఐటి ఉంది. ఎన్ఐటీలో కూడా కొంతమంది పిల్లలు వాడుతున్నారు అనేది ఇంతకుముందు ఒక సమాచారం ఉండే, దాని మీద కూడా రైడ్ చేయటము, చెక్ చేయటము అది.
రైడ్ చేసినట్టున్నారు కదా?
ఎస్ఆర్ యూనివర్సిటీలో కూడా కొంత గాంజాయి లభించడం జరిగింది. వాళ్ళు కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టడం, దానివల్ల ఇల్ హెల్త్ ఏందని కూడా చెప్పడం జరిగింది.
హై స్కూల్లో ఏమైనా పిల్లలలో అట్లా గంజాయి దొరికిన సందర్భాలు ఉన్నాయా సార్?
హై స్కూళ్ళల్లో మనకి ఇప్పటివరకు ఏం దొరకలేదు. బట్ ఏంటంటే హై స్కూల్ చదివే పిల్లల్ని వాళ్ళ పేరెంట్సే they are suspecting something, ఇది ఏదో పిచ్చి పిచ్చిగా చేస్తా ఉన్నాడు, ఇదేదో అలవాటు ఉన్నదేమో అని మాకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే కొంతమంది పిల్లల్ని కూడా మైనర్ గ్రూప్ పిల్లల్ని పిలుచుకొచ్చేసి ఈ మధ్య కాలంలో ఏంటంటే ఒక డ్రంక్ అండ్ డ్రైవ్లో బ్రీత్ అండ్ లేజర్ ఎట్లా ఏ విధంగా అయితే వేసి చెక్ చేస్తామో, మా Director గారు ఈ యూరిన్ టెస్ట్ కిట్స్ అనేవి కొన్ని అన్ని పోలీస్ స్టేషన్లకు అన్ని యూనిట్లకు పంపడం జరిగింది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని పిలుచుకొచ్చి కూడా వాళ్ళ యూరిన్ టెస్ట్ చేస్తే ఏమైనా డ్రగ్ తీసుకొని ఉంటే మాత్రం ఏ టైప్ ఆఫ్ డ్రగ్ తీసుకున్నాను కూడా రిజల్ట్ వస్తుంది.
హ్మ్. హుహు.
దాని మీద న్యాయస్థానాల్లో పంపించడం, వారితోని డిఅడిక్షన్ సెంటర్స్ కూడా పంపించి వాళ్ళు మా సాధారణ వ్యక్తులుగా మార్చేందుకు ప్రయత్నం చేస్తాం.
అట్లా పిల్లల్ని పిలిచి గాని అట్లా టెస్టులు చేయించిన సందర్భాలు ఉన్నాయా సార్?
అది చేసాం. ఇక్కడ ఇప్పటివరకు మనం చేసాం.
ఆ! హై స్కూల్ పిల్లల్లో అట్లా గంజాయి తీసుకున్నట్టు అట్లా వచ్చిందా?
హై స్కూల్ అంటే స్టూడెంట్ అని కాకుండా మైనర్ బాలులు అయితే కొంతమంది తీసుకున్నారు. వాళ్ళు కూడా పిలవటం, డిఅడిక్షన్ సెంటర్ పంపించడం, తర్వాత వాళ్ళ పేరెంట్స్ని పిలిచి కౌన్సిలింగ్ చేయటం అని చెప్పడం జరిగింది.
హ్మ్. గంజాయి తీసుకోవడం అనేది అంటే మీరు ఐడెంటిఫై చేసిన ప్లేసెస్ ఏంటి సార్? ఎట్లాంటి ప్లేసులలో కూర్చొని ఇప్పుడు చాక్లెట్ అంటే సరే ఎక్కడో ఒక దగ్గర చేసుకుంటారు. అంటే ఇప్పుడు గంజాయిని తీసుకోవాలంటే కొంచెం ఓ నలుగురు ఐదు పిల్లలు కలిసి అంటే దానికి అడిక్ట్ అయిన వాళ్ళందరూ అట్లా ఉంటారు. వాళ్ళు జనరల్‌గా ఏ ఏ ప్లేస్‌లలో ఉండి ఈ గంజాయి సేవించడం కానీ, చాక్లెట్లు తినడం కానీ చేస్తుంటారు?
ఎక్కువ ఐసోలేటెడ్ ఏరియాలలో గంజాయి తీసుకుంటూ ఉంటారు. ఎక్కడైతే పబ్లిక్ యాక్సెసిబిలిటీ తక్కువ ఉంటే అక్కడ తీసుకుంటారు.
హ్మ్.
కొంతమంది యూత్ పిల్లలు కొన్ని రూములు తీసుకొని కూడా రూములలో కూడా గంజాయి సేవించుకోవటం అనేది జరుగుతుంది.
ఐసోలేటెడ్ ఏరియాస్ అంటే ఎట్లా? ఏమున్నాయి సార్?
మన warangal కు అవుట్స్కట్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం కొన్ని గవర్నమెంట్ నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, అక్కడ కొంచెం పబ్లిక్ తక్కువ ఉంటారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు గవర్నమెంట్ నిర్మించినటువంటి అయితే అనాలాటెడ్ బిల్డింగ్స్ ఉన్నాయో ఆ బిల్డింగ్స్ కానీ లేకుంటే శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్స్ అక్కడ ఎవరు మమ్మల్ని అబ్జర్వ్ చేయరు, ఇది కొంచెం మనం సేవించేందుకు అనుకూలంగా ఉన్నదనే దాంట్లో వాళ్ళు గంజాయి తీసుకోవడం, సిగరెట్లు తీసుకోవడం జరుగుతుంది.
ఆ! హ్మ్. కొంతమంది శ్మశాన వాటికలలో కూడా ఉండి అట్లా తీసుకుంటారని విన్నాం.
మేము తీసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఐసోలేటెడ్ కావాలి, వాళ్ళ మీద ఎవరు ఫోకస్ కూడా ఉండకూడదు.
నిజమేనా? హ్మ్.
ఎందుకంటే గాంజాయి తాగటం కూడా నేరమే, చట్ట ప్రకారం నేరం, పండించడం నేరమే, ట్రాన్స్పోర్ట్ చేయడం ప్రతిదీ కూడా అసలు ఏదైనా డ్రగ్ను ఏ విధంగా తీసుకున్నా కూడా నేరమే.
హ్మ్.
కాబట్టి ఈ చట్టం నుండి తప్పించుకోవాలంటే వాళ్ళు రకరకాలుగా వాళ్ళకి ఐసోలేటెడ్ ప్లేస్లలో వాళ్ళకి ప్రైవేసీ ఉన్న కాడనే తీసుకుంటూ ఉంటారు.
డ్రగ్స్‌కి బానిసలు అవుతున్న వాళ్ళలో అంటే మహిళలు కూడా ఉన్నారా?
ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు.
అంటే మేము ఎక్కడ అంటే ఏ ఏ పర్సంటేజ్ ఎంత ఉన్నది, ఎట్లా ఉన్నారు?
మహిళల్లో ముఖ్యంగా ఏంటంటే అండర్ 25 ఇయర్స్ ఉన్నారు. కొంతమంది మీరు అన్నట్టుగా సంపన్న వర్గాలు అయితే hyderabad పట్టణాలు లాంటిలో కూడా చాలామంది ఈ యొక్క సింథటిక్ డ్రగ్స్కి అలవాటు పడి ఉన్నారు. లాస్ట్ మంత్ కూడా ఒక డాక్టర్ గారే విదేశాల నుండి కూడా తీసుకొని వస్తుంటే మాకు hyderabad ఉన్నటువంటి యూనిట్స్ కూడా వాళ్ళ మీద రైడ్ చేసి వాళ్ళని పట్టుకోవటం చేయడం జరిగింది. ఎక్కువగా సింథటిక్ డ్రగ్స్ అనేది సంపన్న వర్గాలు మాత్రమే యూజ్ చేస్తాం.
న్యాచురల్ డ్రగ్స్ ఏమో అందరు పేద మధ్య
మధ్యతరగతి పిల్లలు, మధ్యతరగతి వాళ్ళే యూజ్ చేస్తూ ఉంటారు.
డ్రగ్స్కి ఇంత అలవాటు పడి, యూత్ అంతా అలవాటు పడి, అంటే వాళ్ళకి సంబంధించిన కుటుంబ జీవితము, దైనందిక జీవితము అన్ని రకాలుగా డిస్టర్బ్ అవుతుంది కదా. దీని నుంచి, మత్తు నుంచి దూరంగా ఉండడానికి మీరు ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు?
ఈ మత్తు నుండి రెండు రకాల పనులు చేస్తూ ఉన్నాం మేము. నార్కోటిక్స్ నుండి ఏంటంటే ఒకటి అవేర్నెస్, తర్వాత ఎన్ఫోర్స్మెంట్. అవేర్నెస్ అంటే ఒక హై స్కూల్ నుండి మొదలుకుంటే యూనివర్సిటీ లెవెల్ వరకు కూడా ఈ డ్రగ్స్ వల్ల జరిగే యొక్క అనర్థాలు ఏంటి, డ్రగ్ ఇంత గతంలో వాడిన వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాల్ని ఏ విధంగా అర్ధాంతరంగా ముగించారు, ఈ డ్రగ్తో మన అభివృద్ధికి ఏ విధంగా ఆటంకంగా ఏర్పడుతూ ఉన్నది ఒకటి. తర్వాత ఈ డ్రగ్ తినటం వల్ల మన ఆరోగ్యం మీద ఏది వనరబుల్ బాడీలో ఉన్నటువంటి వనరబుల్ ఆర్గన్స్ పని చేసుకుంటూ మనకు ఉన్నటువంటి జీవితాన్ని అర్ధాంతరం కోల్పోతా ఉన్నాం అనే ఉద్దేశంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హై స్కూల్ అనుకుంటే యూనివర్సిటీ లెవెల్ వరకు మేము అవేర్నెస్ ప్రోగ్రాంలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ ఏంటంటే ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు, ఎవరైతే ఏమైనా పండిస్తూ ఉన్నారో, ఏమైనా చిన్న చిన్న టెర్రస్ మీద కానీ పెరడ్లలో కానీ ఎక్కడైనా పండిస్తూ ఉన్నారా, లేకుంటే ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారా అనేది అటువంటి వాళ్ళని పట్టుకోవటము, వాళ్ళ మీద కేసులు చేయటం జరుగుతూ ఉంది.
సరే, ఇంతకుముందు మీరు అన్నట్టు ఈ టెర్రస్ మీద పండించడం అనేది కూడా warangal సిటీలో లేదంటే మిగతా జిల్లాల్లో ఉందా సార్? ఇళ్ళల్లో పండించడం?
ఇంతకుముందు మనం వచ్చినాక 2 కేసులు చేట్ కాలనీ ఏరియాలో మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు ఇంట్లోనే పెంచుతున్నారని అంటే ఒక 7 మొక్కల్ని వాళ్ళ ఇంట్లోనే సీజ్ చేయటము జరిగింది. అయితే లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ కూడా హసన్పర్తి ఏరియాలో ఒక పొలంలో మిక్స్డ్ క్రాప్గా వేస్తారని మాకు సమాచారం ఉండే, ఇంపార్టెంట్ సమాచారం. ఆ సమాచారం ప్రకారం పోతే అక్కడ కూడా మొక్కల్ని సీజ్ చేయటం, వాళ్ళ మీద కేసు చేయడం జరిగింది.
డ్రగ్స్ అనగానే న్యాచురల్ డ్రగ్స్, సింథటిక్ డ్రగ్స్ ఇవి కాకుండా కూడా అంటే మెడిసిన్స్ రూపంలో ఉన్న వాటిని కూడా డ్రగ్స్ లాగా యూజ్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. అవి ఏవేవి వాటిని ఎక్కువ యూజ్ చేస్తున్నారు, ఎట్లా మీరు సీజ్ చేస్తారు వాటిని?
మెడిసిన్ రూపకంగా ఏదైతే బ్యాండ్ ఐటమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా LSD కానీ MDMA కానీ ఇవన్నీ కూడా మెడిసిన్ రూపకంగానే వస్తూ ఉంటాయి. మామూలుగా జనరల్గా మార్కెట్లో లభించేది ఫర్ ఎగ్జాంపుల్ చెప్పులు కుట్టే వాళ్ళు కొంతమంది బోనోఫిక్స్ అనేది దాన్ని సొల్యూషన్ లాగా దాన్ని అంటిస్తూ ఉంటారు చెప్పులో.
హ్మ్.
అది కూడా చిన్నపిల్లలు దాన్ని బాగా ముక్కు ద్వారా కానీ పీల్చడం వల్ల ఏంటంటే మత్తు అనేది వస్తూ ఉన్నది.
హ్మ్.
ఇది డైజోఫామ్ కూడా సేమ్, దగ్గు సిరప్ కూడా అదేవిధంగా వస్తూ ఉంటుంది.
హ్మ్.
తర్వాత వైట్నర్ ఆల్సో అది మత్తును కలిగి అవి ఓపెన్గా దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో.
ఆ!
ఏ మెడికల్ షాప్ అయినా ఎక్కడ పోయినా కూడా నాకు వైట్నర్ కావాలంటే వైట్నర్ ఇచ్చేస్తారు, బోనోఫిక్స్ కావాలంటే ఇది ప్రొఫెషనల్గా యూజ్ చేస్తున్నారు ఇస్తారు.
హ్మ్.
కానీ దాన్ని కొంతమంది దాన్ని డైవర్ట్ చేసుకుంటే మత్తుగా ఉపయోగిస్తూ ఉన్నారు.
అంటే దాని యూజెస్‌ని మీరెట్లా మరి అది బ్యాండ్ కాదు, లేదా అది ఒకవేళ తనకు తాను యూజ్ చేసుకుంటాడు కదా! మీరెట్లా తను అరెస్ట్ చేయడం గానీ, తను అదుపులో తీసుకోవడం గానీ ఎట్లా చేస్తారు?
అట్లా యూజ్ చేసిన వాళ్ళు కొంతమంది పేరెంట్స్ మాకు ఫార్వర్డ్ అవుతూ ఉన్నారు. ఇట్లా ఇట్లా మా వాడు ఈ విధంగా అలవాటు అడిక్ట్ అవుతూ ఉన్నారు, వీళ్ళని పిలిచేసి కౌన్సిలింగ్ అంటే వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయటము, ద్వారా డిఅడిక్షన్ సెంటర్ కూడా పంపించడం జరుగుతుంది.
అడిక్ట్ అవుతున్నాడు. హ్మ్. అంటే మీరు కౌన్సిలింగ్ సెంటర్‌లా గానీ, డీ అడిక్షన్ సెంటర్‌లకి ఫార్వర్డ్ చేస్తారా?
పంపిస్తాం, పిల్లల్ని పంపిస్తాం.
పిల్లల్ని. ఆ! అంటే ఎక్కువగా ఇట్లాంటి అడిక్షన్‌కి సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు డీ అడిక్షన్ సెంటర్‌లకు పోయి మళ్ళీ రికవర్ అయ్యి వచ్చి మీరు మిమ్మల్ని కలిసిన వాళ్ళు ఉన్నారా?
మేము యాక్చువల్గా ఇక్కడ ఒక రెండు, ఒకటి వచ్చేసి గవర్నమెంట్ డిఅడిక్షన్ సెంటర్ ఉంది.
హ్మ్.
ఏదైతే మనకు మెడికల్ కాలేజ్ ఉందో అందులోనే 2 వార్డులు ఉన్నాయి.
హ్మ్.
దాంట్లో కూడా కొంతమంది ట్రీట్మెంట్ తీసుకోవటం మామూలు వ్యక్తులుగా తయారు చేసేసి కన్సర్న్ డాక్టర్స్ పంపుతున్నారు. ఇంకోటి వచ్చేసి మన కాడ హెల్పింగ్ హ్యాండ్స్ అనేది ఒక డిఅడిక్షన్ సెంటర్ ఉంది.
హ్మ్.
ప్రైవేట్ ప్యూర్లీ సెంట్రల్ గవర్నమెంట్తోనే ఎన్జిఓ ఒక మెయింటైన్ చేస్తాడు.
హ్మ్.
ఆ ఎన్జిఓ సెంటర్ మేము విజిట్ చేసినప్పుడు చాలామంది కూడా ఈ అడిక్షన్కు not only ఈ నార్కోటిక్ డ్రగ్సే కాదు, ఆడ ఈ యొక్క
హ్మ్. ఆల్కహాలిక్స్ కూడాను.
దీన్ని కూడా అలవాటు పడ్డారు. ఎందుకంటే మందు పానీయాలు కూడా అలవాటు పడ్డ వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళతోనే మేము మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పడం జరిగింది, మామూలు వ్యక్తులు బాగా ట్రీట్మెంట్ ఉంది, మంచిగానే అవుతాను.
హ్మ్. సరే, అట్లనే ఈ మధ్య కాలంలో వేరు వేరు ప్రాంతాల్లో కూడా మీరు సడన్ సర్ప్రైజ్ అంటే రైడ్ చేయడము అట్లాంటివి కూడా చేసినట్టున్నారు. అంటే జిమ్ సెంటర్లలో కూడా అట్లా చేస్తున్నారు కదా! జిమ్ సెంటర్లలో ఏం జరుగుతుంది సార్ అసలు?
జిమ్ అనేది మనం శారీరక దారుఢ్యం కోసము జిమ్ సెంటర్లో పోతే, ఈ మధ్య కాలంలో జిమ్ ట్రైనర్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళకు కొంచెం మజిల్స్ పవర్, కొంతమందికి బాగా సిక్స్ ప్యాక్ ఉండాలా ఇది అనేది కొంతమంది యువత, ఏదో కొంతమంది ఇంజెక్షన్స్ తీసుకోవడం, ఇంజెక్షన్ ద్వారా మజిల్స్ డెవలప్ అవుతాయి అనేది ఒక అపోహతోని ఈ జిమ్ ట్రైనర్స్ కూడా మత్తు పదార్థాలను వాళ్ళకు ఇంజెక్షన్ ద్వారా ఇవ్వటము, దాంతో మాకు ఇన్ఫర్మేషన్ వస్తే జిమ్కు సంబంధించిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయటము, కొన్ని స్టెరాయిడ్స్ని మనం సీజ్ చేయడం జరిగింది.
హ్మ్. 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 ప్యాషన్ అయిపోయింది.
అందులో భాగంగానే ఒకతను హ్యాష్ ఆయిల్ కూడా ఒక 10 కిలోల గాంజాయి, తర్వాత హ్యాష్ ఆయిల్ ఒక 3 కిలోల హ్యాష్ ఆయిల్ కూడా అతని దగ్గర మనం సీజ్ చేయడం జరిగింది.
హ్మ్. గంజాయిని కానీ డ్రగ్స్ కానీ సేవించే పద్ధతులు అంటే తీసుకునే పద్ధతులు ఏ విధంగా ఉంటాయి సార్?
ఏదైనా మత్తు పదార్థాలు రకరకాల యూజ్ చేసి, ఒకటి ముఖ్యంగా ఏంటంటే నోటి ద్వారా తీసుకో ఉంటారు.
హ్మ్.
తర్వాత ఇంజెక్షన్ ద్వారా తీసుకుంటారు, ముక్కు ద్వారా తీసుకుంటూ ఉంటారు. మన శరీరంలో ఏమన్నా గాయాలైనప్పుడు కూడా గాయాలు మా తాత్కాలిక రిలీఫ్ కోసం అన్నట్టుగా ఆ మత్తు పదార్థాలను రాసుకోవడం వల్ల కూడా కొంచెం శరీరంలో మింగిల్ అయిపోయి ఉంటుంది.
అచ్చా!
కొంతమంది ఇంకా ప్రాబ్లం ఉన్న వాళ్ళు హేనస్ కూడా, హేనస్ కానీ వజనల ద్వారా కూడా తీసుకుంటూ ఉంటారు.
అచ్చా! అట్లాంటి కేసుల్ని ఐడెంటిఫై చేసారా సార్?
గుర్తించాము.
హ్మ్. అచ్చా!
స్మోకింగ్ చేయటం అయితే సిగరెట్, జనరల్ సిగరెట్లు ఉన్నటువంటి పొగాకుని నికోటిన్ తీసేసేసి గాంజాయి పౌడర్ని కలుపుకొని తాగే వాళ్ళని కూడా పిలవటం, వాళ్ళకు యూరిన్ టెస్టులు చేయటం జరిగింది.
హ్మ్.
తర్వాత గాంజాయి నోటి ద్వారా తినే వాళ్ళని, ఇంజెక్షన్ తీసుకున్న వాళ్ళని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది.
హ్మ్. ప్రత్యేకంగా ఇప్పుడు ఈ వీళ్ళని సెంటర్స్‌ని ఐడెంటిఫై చేస్తారు కదా! మీరు ఈ పలానా పలానా ప్రాంతాల్లో ఉండే అట్లా వాటి మీద ఏమైనా నిఘా పెట్టడము అట్లా చేస్తున్నారా సార్?
మనం మన warangal లో ఉన్నటువంటి కాదు, నా జ్యుడిషియల్ ఉన్నటువంటి ప్రతి వాటి మీద కూడా మేము ఈ కిరాణా షాపులు, పాన్ షాపులు, రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్లు ఇవన్నీ అన్నిటి మీద కూడా ఫోకస్ చేస్తున్నాం.
హ్మ్.
ఎక్కడెక్కడ ఏమి జరుగుతుంది, ఎలాంటి పదార్థాలు అమ్ముతూ ఉన్నారు, ఏమన్నా మాకు డౌట్ వచ్చిన వాళ్ళని కూడా పిలిచేసి అవసరం అనుకుంటే ఆ షాపులను చెక్ చేయడం కూడా జరుగుతుంది.
ఈ కిరాణా షాపులలో కూడా ఇవి అమ్ముతున్న సందర్భాలు ఉన్నాయా సార్?
వేరే వేరే ప్రాంతాలలో అమ్ముతున్నారు అనేది మనకు సమాచారం ఉన్నది.
హ్మ్.
అందులో భాగంగా మన దగ్గర కూడా అమ్మొచ్చు అని ఒక suspicious, prevention is the better than cure అన్నట్టుగా మనం ఇక్కడ చేసిందంటే ఎవడన్నా అమ్మాలనే ఆలోచన వచ్చినా కూడా గెట్ బ్యాక్ అవుతున్న ఉద్యమంతోనే మేము ఈ సర్చెస్ కండక్ట్ చేయడం జరుగుతాం.
హ్మ్. అవును. అవును.
ఇప్పటివరకు అయితే మాకు ఉన్నటువంటి Director గారు అన్ని విధాలుగా సారు ఎక్కడెక్కడ ఏదైతే అవసరం పడతాయి అనేది గౌరవ Director గారు Sandeep Shandilya సారు అన్ని యూనిట్లకు, నాట్ ఓన్లీ 4 పోలీసులే కాకుండా ఏదైతే నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు మోటివేట్ చేయటం, వాళ్ళకు మాకు అవసరం ఏదైతే ఐటమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు యూరిన్ టెస్ట్ కిట్స్ అని చెప్పాము, ఆ యూరిన్ టెస్ట్ కిట్స్ కూడా సారు అక్కడ అడాప్షన్ మాకు సప్లై చేయించటము, వాళ్ళకు పిల్లల్ని పిలిచేసేసి పిల్లల తల్లిదండ్రులు కూడా పిలిచి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ కాన్సర్న్తోనే కూడా మన డిఅడిక్షన్ సెంటర్లో పంపి వాళ్ళని మామూలు వ్యక్తులుగా మార్చేందుకు ప్రయత్నం చేయాలని కూడా సారు సూచనలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా మాకు ఇమ్మీడియట్ ఆఫీసర్ ఉన్నటువంటి రూపేష్ సార్ ఎస్పీ గారు కూడా ఎప్పటికప్పుడు మమ్మల్ని గైడ్ చేసుకుంటూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు.
హ్మ్. Okay sir. మా ఆకేరు స్టూడియోకి వచ్చి గంజాయి డ్రగ్స్‌కి సంబంధించిన చాలా సమాచారం చెప్పారు. Thank you sir. Thank you.
Thank you sir, thank you very much sir.